Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి లేఖనాన్ని ఒకటి గమనించినట్లయితే, యోహానుకు రాసిన ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 2వ వచనాన్ని గమనించినట్లయితే, ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 2వ వచనాన్ని గమనించినట్లయితే, నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు గనుక జాగరూకుడవై చావనయున్న మిగిలిన వాటిని బలపరచుము. నీవెలాగు ఉపదేశము పొందితివో, ఎలాగు వింటివో జ్ఞాపకము చేసుకొని దానిని గైకొనుచు మారు మనసు పొందుము. ఇక్కడ చక్కగా దేవాది దేవుడు యోహానుకు కలిగిన దర్శనాన్ని బట్టి ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాం. ఏమనంటే ఇక్కడ ప్రకటన గ్రంథములో 7 సంఘాల ద్వారా దేవుడు మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు. ఒక్కొక్క సంఘంలో ఉంటున్న పరిస్థితులు ఏమై ఉంటున్నాయో, ఆ సంఘంలో ఉంటున్న విశ్వాసులు ఎలా ఉంటున్నారు, ఆ సంఘంలో ఉంటున్న వాళ్ళ ఆత్మీయ జీవితము దేవునిలో ఎలా ఉంటుంది అనేది స్పష్టంగా మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు. ఇక్కడ మనం ఒక సంఘాన్ని గురించి గమనించినట్లయితే సార్దీస్ అనే సంఘంలో ఉంటున్న ఆ యొక్క ప్రజలు ఏ విధముగా జీవిస్తూ ఉంటున్నారంటే, ఇక్కడ చూస్తే నీ క్రియలు దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు. ఆ యొక్క సంఘము ద్వారా మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు దేవుడు. ఏమని అంటే, నీ యొక్క క్రియలు నా ఎదుట సంపూర్ణముగా లేవు, సంపూర్ణముగా లేవు కనుక నువ్వు వాటిని గైకొని వాటి ప్రకారము నడుచుకొని మారు మనసు పొందు అని ఇక్కడ స్పష్టముగా మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు. అంటే ఈ సార్దీస్ సంఘానికి నిజముగా మారు మనసు ఉందా? మారు మనసు లేకుండానే వారు దేవుని సన్నిధానానికి వస్తూ దేవునిలో నడుస్తూ దేవుణ్ణి ఆరాధిస్తున్న బిడ్డల వలె జీవిస్తూ ఉంటున్నారు. కానీ దేవుడు అంటున్నాడు, నీ క్రియలు ఏంటో నాకు తెలుసు, నీ ప్రవర్తన ఏంటో నాకు తెలుసు, ఇవన్నీ నాకు తెలుసు కనుక నువ్వు ఏం చేయాలి? మారు మనసు పొంది నీ క్రియలను సరిచేసుకో అని మాట్లాడుతూ వస్తుంటున్నాడు కదా. ఆ రోజు సార్దీస్ సంఘము ద్వారా మాట్లాడిన దేవాతి దేవుడు నేటి సంఘాల చేత కూడా మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు కదా. దేవుడు ఆ రోజు ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉంటున్న దేవుడు. నిజముగా నేటి దినాల్లో సంఘాల్లో కూడా చూస్తే సార్దీసు సంఘం లాంటి స్వభావము కలిగిన వారు అలాంటి సంఘాలు ఉన్నట్టుగా మనం చూస్తలేమా? చాలామందిని చూస్తూ ఉంటున్నాం. చాలా సంఘాల్లో కూడా మారు మనసు లేని స్వభావము కలిగిన బిడ్డలు ఎంతోమంది ఉంటున్నారు కదా. వాళ్ళు ఆదివారపు క్రైస్తవులే, మందిరానికి వెళ్తారు, చక్కగా పాటలు పాడతారు, చక్కగా ఆరాధన చేస్తారు, చక్కగా దేవుని నమ్ముకొని ఉంటారు. కానీ వారిలో మారు మనసు అనేది లేదు. మారు మనసు తెలియాలి అంటే ఏం చేయాలి? నీ క్రియలు నా ఎదుట ఏ విధముగా ఉన్నాయో వాటిని సరిచేసుకో, అవి చావాలి. నీ లోకానుసారమైనటువంటి జీవితము, నీలో ఉంటున్న పాపపు ఆలోచనలు, తలంపులు, వాటన్నిటినీ నువ్వు చంపుకోవాలి. ఆ విధముగా చంపుకున్నప్పుడే నీ క్రియలను నువ్వు నా ఎదుట కనపరిచినప్పుడు అనేకులకు మారు మనసు పొందిన వ్యక్తి వలె నువ్వు కనిపిస్తావు అని దేవాతి దేవుడే మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు ఈ యొక్క సంఘము ద్వారా కదా. మనం నిజముగా నేటి దినాల్లో చూస్తే మారు మనసు లేని సంఘాలను గమనిస్తూ ఉంటున్నాం. ఆదివారపు క్రైస్తవుల వలె, ఆచార భక్తుల వలెనే ఉంటున్నారు, కానీ ఈ యొక్క సార్దీస్ సంఘములో ఉంటున్న బిడ్డల వలె జీవిస్తూ ఉంటున్నారు. నిజముగా మరల కింది వచనాలను గమనించినట్లయితే అందులో కొంతమంది సరైనటువంటి స్థితిలోనే ఉన్నారు, వారు మారు మనసు పొందుకున్నారు, వారికి తగిన ఫలాన్ని నేను ఇస్తాను. కానీ అందులో కొంతమంది మారు మనసు లేని వారు ఉంటున్నారు. వారు ఆ యొక్క క్రియలను సరి చేసుకోవాలి. మారు మనసు పొందు, నువ్వు జాగరూకుడవై మారు మనసు పొందితేనే నువ్వు ఒక దేవుని రాజ్యాన్ని, దేవుని మహిమను చూడగలవు. కానీ మారు మనసు లేని జీవితాలు జీవిస్తే అది వ్యర్థమే. కొంతమందిలో మనం చూస్తూ ఉంటాం, కొన్ని సంవత్సరంలో ఏమని అంటే పుట్టుకతో మేము క్రైస్తవులము అని చెప్పుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వారిలో రక్షణ అనుభవం ఉండదు, మారు మనసు అనేది ఉండనే ఉండదు. మారు మనసు అంటే ఏంటి? ఇక్కడ మనం చూస్తే క్రియలు కనబడాలి. నువ్వు మారినట్టుగా నీ ప్రవర్తన ఎలా ఉంటుందో దేవుని ఎదుట, నీ మాట తీరు ఎలా ఉంటుందో, నీ స్వభావం ఎలా ఉంటుందో, ఒకరిని గాయపరిచే విధముగా నీ హృదయం ఉంటుందా, ఒకరిని వేలెత్తి చూపే విధముగా నీ హృదయం ఉంటుందా, ఆ విధమైనటువంటి గ్రహింపు నీలో ఉంటేనే నీ కొరకు వేరేవారు సాక్ష్యం చెప్పాలి. తనను తను సాక్ష్యం చెప్పుకోవడం కాదు, కానీ వేరేవారు నీ కొరకు సాక్ష్యం చెప్తే నీ క్రియలు నేను ఎరుగుదును అని మాట్లాడుతూ ఉంటున్నారు. నువ్వేం చేస్తున్నావో దేవునికి సమస్తము తెలుసు. నువ్వు రహస్యంగా ఉన్నప్పుడు ఏం చేస్తూ ఉన్నావు, నువ్వు బహిరంగంగా ఉన్నప్పుడు ఏం చేస్తూ ఉన్నావు, సమస్తాన్ని దేవుడు ఎరిగి ఉన్నాడు. కనుక ఆ విధమైనటువంటి జీవితాన్ని ఎందుకు ఎలా జీవిస్తూ ఉంటున్నావు అనేది గమనించాలి. ఆ విధంగా గమనిస్తేనే నువ్వు మారు మనసు పొందుకున్న దానివి. నీ కొరకు అనేకమైనటువంటి వారు సాక్ష్యం చెప్తేనే నువ్వు మారు మనసు పొందుకున్న జీవితము నీలో ఉంటుంది. అంతేకాని నీ క్రియలు లేకుండా నువ్వు ఏ విధమైనటువంటి మారు మనసును పొందుకోలేవు. ఇక్కడ చక్కగా సార్దీస్ సంఘం ద్వారా మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు దేవుడు. నీ క్రియలను నేను ఎరుగుదును, నువ్వేం చేస్తున్నావో నేను ఎరుగుదును, నువ్వు మారు మనసు పొందు. ఆ రోజు సార్దీస్ సంఘము ద్వారా మాట్లాడిన దేవుడు ఈ రోజు కూడా నేటి సంఘాల చేత మాట్లాడుతూ ఉంటున్నారు. నీ క్రియలు, నీ ప్రవర్తన, నీ పద్ధతి, నీ ప్రాకారములు అన్నీ నాకు తెలుసు, నువ్వు ఏ విధముగా జీవిస్తుంటున్నావో నాకు తెలుసు, కానీ నువ్వు మారు మనసు పొందు. నువ్వు మారు మనసు పొంది నీ క్రియలు అనేకుల మధ్యలో చక్కగా ఉంటేనే, నీ కొరకు అనేకులు సాక్షులుగా సాక్ష్యం చెప్తేనే ఆ విధమైనటువంటి సాక్ష్యాన్ని నేను చూచుచున్న దేవుడు. మన దేవుడికి చక్కటి పేరు ఉంది కదా, ఏమని అంటే చూచుచున్న దేవుడు అని ఆయనకు చక్కటి పేరు కదా. నువ్వేం చేస్తున్నావో, నీ క్రియలు ఎలా ఉంటున్నాయో ఎవరు చూడట్లేదు. నా పరిస్థితిని, నా రహస్య కార్యములను, నా పాపపు జీవితాన్ని, మందిరానికి వెళ్ళినప్పుడు భక్తి పరురాలు వలె నేను కనిపిస్తున్నాను, భక్తుని వలె నేను కనిపిస్తూ ఉంటున్నాను, కానీ నీ రహస్య కార్యములను కూడా దేవుడు చూస్తూ ఉంటున్నాడు. ఖచ్చితంగా దేవుడు ఉన్నాడన్న ఒక ఉద్దేశం, ఒక భయము నీలో ఉండాలి. అంతేకాని ఇష్టానుసారంగా పైకి భక్తి వలె కనిపిస్తూ లోపల ఏ శక్తి లేకుండా జీవిస్తే ఆ యొక్క జీవితం ఒకరోజు నిన్ను నాశనానికి తీసుకువెళ్తూ ఉంటుంది కదా. దేవుడు మాట్లాడుతూ వస్తుంటున్నాడు. మొదటిగా నీ క్రియలు ఏంటో నాకు తెలుసు, నువ్వు మారు మనసు పొందు. నువ్వు మారు మనసు పొందితేనే నీకు తగిన ఫలాన్ని నేను ఇవ్వగలను. నిన్ను ఎక్కడికి తీసుకువెళ్ళాలో, పరలోక రాజ్యంలో చేర్చాలో నాకు తెలుసు. ఆ సంఘంలో కొంతమంది ఉన్నారంటే, ఏమని అంటున్నారంటే, కొంతమంది చక్కగా దేవుని భక్తిని కలిగి ఉంటూ జీవిస్తూ ఉంటున్నారు, వారికి తగిన ఫలాన్ని నేను ఇస్తాను. కానీ కొంతమంది ఉంటున్నారు మారు మనసు లేకుండా, ఆ క్రియలు ఏంటో నాకు అన్నీ తెలుసు అని మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు కదా. నేటి దినాల్లో నిజముగా కొంతమంది భక్తులుగా ఉంటూ కొందరు దేవునికి బహు దగ్గరగా జీవిస్తున్న వారు చాలామంది ఉంటారు. అందులో పైకి భక్తి కలిగిన వారి వలె కనిపిస్తూ లోపల ఏ శక్తి లేకుండా దేవుణ్ణి అంగీకరిస్తూ దేవుణ్ణి వెంబడిస్తున్న వారు కూడా చాలామంది ఉంటున్నారు. నిజముగా ఈరోజు నువ్వు ఏ గుంపులో ఉంటున్నావు? మారు మనసు పొంది నీ క్రియలను సరైనటువంటి స్థితిలో పెట్టుకున్న గుంపులో ఉన్నావా? నీ క్రియలన్నిటిని చక్కగా పెట్టుకొని దేవుడు చూస్తూ ఉంటున్నప్పుడు ఆయన యొక్క రాజ్యంలో చేరడానికి సిద్ధముగా ఉంటున్నావా? నిన్ను నీవు పరిశీలన చేసుకుంటే ఎంత బాగుంటుంది కదా. ఈ దినమందు ఈ ప్రత్యేకమైనటువంటి సమయంలో దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉంటున్నాడు నిజముగా కదా. నీ క్రియలు ఏమై ఉంటున్నాయో నీకు తెలుసు కనుక నీ క్రియలను నువ్వు సరిచేసుకోవాలి. మారు మనసు పొందడానికి ప్రయత్నించే క్షణమందు కదా. మారు మనసు పొందితేనే దేవుడు పరలోకానికి నిన్ను వారసుడిగా, వారసురాలుగా చేయడానికి సిద్ధముగా ఉంటున్నాడు. ఆ యొక్క సిద్ధముగా ఉంటున్న దేవుని ఎదుట ఒకసారి నీ హృదయాన్ని ఒప్పుకుంటావా? చిన్న మాట ప్రార్థన చేద్దామా? పరిశుద్ధాత్మ దేవా, నీకు వందనాలు. నిజముగా మా క్రియలు ఏమై ఉంటున్నాయో మీకు తెలుసు ప్రభువా. మా హృదయం ఏమై ఉంటుందో మీకు తెలుసు కనుక సంపూర్ణముగా ప్రభా మా జీవిత విధానాన్ని మార్చుకొని నిన్ను వెంబడించి నీ కొరకే జీవించే కృపను, ధన్యతను దేవా నాకు మాకు మీరు దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Praise the lord అందరికీ.